ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః. కర్మ సన్యాసయోగః. ఏడో శ్లోకం. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. నిష్కామ కర్మలు చేసేవాడు పరిశుద్ధమైన ఆత్మ కలవాడు, మనస్సును ఇంద్రియములను నిగ్రహించిన వాడు, సకల భూతములలో పరమాత్మను, పరమాత్మలో సకల భూతములను ఆత్మస్వరూపంగా దర్శించిన వాడు. ఏ కర్మ చేసినా ఆ కర్మ బంధనములు అతనిని అంటవు. కర్మయోగం అవలంబిస్తే, కర్మలు చేస్తే ఆ కర్మ బంధనములను కలుగజేస్తుంది కదా అని కొంతమంది సందేహజీవులు అనుకుంటూ ఉంటారు. వారికి సమాధానమే ఈ శ్లోకము. కర్మలు చేయటానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. తోచిన కర్మలు చేయటం కర్మయోగం కాదు. ముఖ్యంగా ఫలితం కోరి కర్మలు చేయటం కర్మయోగం కాదు. ప్రపంచంలో తొంభై ఐదు శాతం ఏదో ఒక ఫలితం కోరి కర్మ చేసేవారే. కర్మయోగికి ఉండవలసిన లక్షణాలు వివరించారు పరమాత్మ. నిష్కామ కర్మ చేయటం, నిర్మల హృదయంతో కర్మ చేయటం, మనస్సును నిగ్రహించి కర్మలు చేయటం, ఇంద్రియములను అదుపులో పెట్టుకొని కర్మలు చేయటం, ప్రాపంచిక విషయములను, సకల జీవులను, సాటి మానవులను సమత్వ భావనతో చూడటం, అందరిలో పరమాత్మను ఆత్మస్వరూపుడుగాను పరమాత్మలో అందరినీ చూడగలగటం. ఇదే ఎవరూ చేయలేని పని. ఈ లక్షణములతో కర్మ చేస్తే ఆ కర్మల బంధనములు మనకు అంటవు. అలా కాకుండా మలినమైన మనస్సుతో, కోరికలతో ఫలితం ఆశించి నేను చేస్తున్నాను అంటూ కర్తృత్వ భావనతో ఇంద్రియ నిగ్రహం లేకుండా కర్మలు చేస్తే ఆ కర్మల ఫలములు ఆ జీవుని బంధిస్తాయి. ఎవరి మనస్సు, బుద్ధి, అంతఃకరణము వాసనలతో కూడి మలినమై ఉంటుందో అతడు చేసే కర్మలు కూడా మలినంగానే ఉంటాయి. నేను వేరు, నీవు వేరు అనే భేద భావన ఉంటే ఒకరికి ఒకరు మోసం చేసుకోవటం, కొట్టుకోవటం, చంపుకోవటం చేసుకుంటారు.
భేదభావము ఉన్నంత వరకు ప్రేమ, కరుణ, దయ, జాలి వీటికి చోటు ఉండదు. ఇవి లేనప్పుడు దుర్మార్గము మనసు మనసులో తిష్ట వేస్తుంది. పైకి తీయగా మాట్లాడుతున్నా లోపల విషం చిమ్ముతుంటారు. వారి కర్మలు కూడా విషపూరితంగానే ఉంటాయి. కాబట్టి తనలో ఉన్న ఆత్మ అందరిలోనూ ఉంది. అందరూ ఆత్మస్వరూపులే, అందరూ సమానమే. భేదభావము అనేది మనసులోనే ఉంది అన్న భావన కలగని వాడు మానవుడికి జ్ఞానం కలుగదు. దానికి తోడు ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము, సత్యనిష్ట అవసరము. ఇవి లేకుండా కర్మలు చేస్తే ఆ కర్మలు జీవుని బంధిస్తాయి, మరు జన్మకు కారణం అవుతాయి. ఈ శ్లోకంలో మొట్టమొదటిది పదం యోగయుక్త. దీనికి వివరణ కావాలంటే మనం మూడవ అధ్యాయం ముప్పైవ శ్లోకం చూడాలి. అందులో యోగయుక్తిని లక్షణాల గురించి చెప్పబడింది. అవేమిటంటే ప్రతివాడు తాను చేసే కర్మలను పరమాత్మకు అర్పించాలి, పరమాత్మ పరంగా చేయాలి, ఆశాపాశములు వదిలిపెట్టాలి, అహంకారము మమకారము లేకుండా ఉండాలి, ఎటువంటి తాపత్రయములు లేకుండా ఉండాలి. ఎటువంటి వాడు యోగయుక్తుడు అటువంటి వాడు చేసే కర్మలు నిష్కామంగా ఉంటాయి. ఇక్కడ కూడా యోగయుక్తుడు అంటే నిష్కామ కర్మలు ఆచరించేవాడు, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేసేవాడు, స్వార్థం వదిలిపెట్టి సమాజహితం కోరేవాడు, ఉన్నదానితో తృప్తి చెందేవాడు. ఈ రోజుల్లో మనం భౌతికంగా ఎంతో ఎత్తుకు ఎదిగాము. ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో విషయాలు కనుక్కున్నాము, జీవితం సుఖమయం చేసుకున్నాము. టీవీ, ఫ్రిడ్జ్ మొదలైన గృహోపకరణాలు, ఏసీ, కంప్యూటరు, సెల్, ఇంటర్నెట్, విమానయానాలు, గ్రహాంతరయానాలు ఎన్నో ఎన్నెన్నో కనుక్కున్నాము, అనుభవిస్తున్నాము. కానీ తృప్తి లేదు. ఇంకా ఏదో కావాలని కోరిక. ఎందుకంటే మనం భౌతికంగా ఎదగ ఎదిగామే కానీ ఆధ్యాత్మికంగా ఎదగలేదు. నిరంతరం అసంతృప్తితో అలమటిస్తున్నాము. దానికి నిష్కామ యోగమే సులభమైన మార్గము. ఏ కోరిక లేకుండా, సంగం లేకుండా కర్మలు చేస్తే ఏ బంధనములు అంటవు, పరమశాంతి లభిస్తుంది. తరువాత ప్రతివాడు తన మనస్సును, అంతఃకరణను పరిశుద్ధంగా ఉంచుకోవాలి.
చెడు ఆలోచనలను మనసులోకి రానీయకూడదు. ప్రతి మానవుడికి రెండు రకములైన సంపదలు ఉంటాయి. అవే దైవీ సంపద, ఆసురీ సంపద. మానవుడు బయట ప్రపంచంలో దొరికే భౌతిక సంపదలతో పాటు మనలో దైవీ సంపదలను కూడా పెంచుకుంటే ఆసురీ సంపద నశించిపోతుంది. చెడు ఆలోచనలు రావు. రాగద్వేషాలు పరిమితంగా ఉంటాయి. అహంకారం ఉండదు. మనసు నిర్మలంగా పరిశుద్ధంగా ఉంటుంది. దాని ఫలితంగా పరిపూర్ణమైన మనశ్శాంతి లభిస్తుంది. తరువాత ఇది వరకు చెప్పుకున్నదే ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము. ఒకచోట కూర్చుని ధ్యానం చేయాలంటే ఇంద్రియ నిగ్రహమును అదుపులో పెట్టుకోవాలి. అలా కూర్చున్నప్పుడు ఏకాగ్రత కావాలంటే మనస్సు అటు ఇటు పోకుండా మన ఆధీనంలో ఉండాలి. అదే ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము రెండు ఉండాలి. దీనికి దీని వలన మనము మన మనస్సును, ఇంద్రియములను సక్రమ మార్గంలో వినియోగించుకునే అవకాశం ఉంది. ఇలా చేస్తే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం కలిగిన దానికి ఫలితం రెండు విషయాలు తెలుస్తాయి. ఒకటి, ఈ దేహము వేరు, నేను వేరు, నేను ఈ దేహము కాదు, నేను నా చైతన్యముతో నా దేహమును నడిపిస్తున్నాను. రెండవది, నాలో ఉన్న ఆత్మ అనే చైతన్యము అందరిలో ఉన్న ఆత్మ అనే చైతన్యము ఒకటే, వేరు కాదు. అప్పుడు అందరి ఎడల సమానత్వము కలుగుతుంది. అటువంటి వాడు ఏ కర్మలు చేస్తున్నా ఆ కర్మ బంధనములు అతనిని అంటవు. హరే కృష్ణ.